స్వాగతం మండలం కరేడు గ్రామంలో ఈరోజు ఆల్ ఇండియా లాయర్ యూనియన్ ఆధ్వర్యంలో రైతుల అభిప్రాయ సేకరణ జరిగింది రైతులు సమస్యలను అడిగి తెలుసుకుని వారికి మద్దతు ప్రకటించింది ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉందని ఆ హక్కును కాపాడాల్సిన బాధ్యత మనందరిపైనా ఉందని న్యాయవాదులు పేర్కొన్నారు ఇండో సోలార్ వద్దు పొలాలే ముద్దు అనే నినాదంతో రైతులు తమ ఆనందాన్ని ఆవేదనను వ్యక్తం చేశారు తమ భూములను కాపాడుకునేందుకు ఎంతటి పోరాటానికైనా సిద్దమని వారు పేర్కొన్నారు ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ పచ్చని పొలాలను పోనివ్వకుండా రైతుల పక్షాన మేము అండగా ఉంటాం అవసరమైతే ఎంత దూరమైనా పోరాటం చేస్తాం అని రైతులకు భరోసా కల్పించారు અન્ય મકલમાં વેપાર નરે હૈવે ખડી ખડી મિચર અમ વેલમગરમાં ગંગે ಒರಿಗಾನಿ ವಿಗಾನಿ ಆಸ್ಪೋರ್ ಆಸ್ಪೋರ್ ಮುಂದೆ ಕರೆಕ್ಟ್ ಮತ್ತು 462 ನಷ್ಟು ಆಸ್ಪೋರ್ ನಾಲ್ಕು ದಾರಿಗಳದು ಇದು ಎಲ್ಲಾ ರೌಂಡ್ ಮತ್ತು ಬಸ್ಸುಗಳು ಇದರ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ವಿಷಯ ಪರಿಶೀಲನೆ ಬಿತ್ತು ನಾವು ಅದಕ್ಕೆ ಹೇಳೋಣ 17800 ಯಾರು ನಿಜವಾದಂತು ನಿಜ ಮಹಾಶಯ ಅಂದ್ರೆ ಅನಂತಪುರಕ್ಕೆ ಇರುವ ಮಾರ್ಗಗಳು ಅಣ್ಣಾ ಪಾಳನಿಕ್ಕೆ ಮಾತ್ರ

అమరావతి రైతులు పొలాలు తీసుకున్నారు తర్వాత వచ్చినాయని పొమ్మన్నారు ఏమయ్యాడు ఆయన ఇప్పుడు కనుక కరేడు రైతుల జోలికి వస్తే ఈ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుందని మనం చెప్పాల్సిన అవసరం నిజంగా మీరు అభివృద్ధి చేయాలని చేయండి మన అభివృద్ధిని వద్ద నిజంగా ఇక్కడ సోలార్ సంబంధి ప్రాజెక్ట్ పెట్టాలంటే నిజంగా ఇంత పచ్చటి పొలాలు అవసరమా ఎవరిని అడిగినా పాడుపడినటువంటి బీడు భూములు ఉన్నాయి చూసారు మన జిల్లాలోనే కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి పంట పండు రాళ్ళు రప్పలతో అక్కడ పెట్టుకోండి పెట్టుకుంటే అంతేగాని ఈ పంట పొలాలను చెడగొట్టి ఇక్కడంతా జీవనం చెడగొట్టి ప్రజలను చెడగొట్టి వీళ్ళందరిని వెళ్ళగొట్టి అంటే నిజంగా ఇది ఏదో సోలార్ మిషన్ కోసంగా తీసుకునేది వీళ్ళు వీళ్ళకి వేరే దురుద్దేశాలు ఉన్నాయి ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం నేను చూస్తున్నది నేను అనేక సముద్ర ప్రాంతాలు సముద్ర ఒడ్డులు తిరిగాను అటు చూస్తే సముద్రం ఇటు చూస్తే పచ్చటి పొలాలు ఇటువంటిది సాధారణంగా మనకు కనపడదు ఎందుకంటే ఉప్పుతో ఉండి ఇదంతా పంటల పండని భూమి ఉంటుంది సముద్రపు కానీ ఇక్కడ వేరుగా ఉంది అంటే ఇక్కడ ఏదో ఈ ప్రకృతి ఏదో మనకేదో ప్రసాదించింది ఇక్కడ వేరుగా ఉన్నది దీంట్లో ఏదో ఖనిజ సంపద ఉన్నది దాన్ని నెల్లగొట్టి ఆ ఖనిజ సంపదను మనం దోపిడీ చేసి మనం లక్షల కోట్లు సంపాదించాలనేటువంటి ఉద్దేశం ఉన్నది తప్పితే మరొకటి కాదు అందుకని మేము న్యాయ పోరాటం చేస్తాం మీరు కూడా భయపడద్దు మనం నిలబడదాం పోరాటం చేద్దాం ఎవరికి మనం తిలకాయ ఉంచాల్సిన పని లేదు మనం ప్రాణాలు తీసుకోవాలి పని కూడా లేదు మనం పోరాటం అవసరం అయితే పోరాటం చనిపోదాం తప్పితే చచ్చిపోవద్దు పోరాటం చేద్దాం పోరాటం చచ్చిపోతే చచ్చిపోదాం అంత ఎదురు తిరిగి చచ్చిపోతే చచ్చిపోదాం అంతే తప్పితే తలకాయలు ఉంచుకుని ఆత్మహత్య చేసుకోవద్దు మనం చచ్చిపోతామని చెప్పొద్దు అందుకని మీరేమి మనం చచ్చిపోతామని అనొద్దు ఏమి అనొద్దు మా జోలికి వస్తే మేము ఊరుకోం అని బెదిరిస్తేనే భయపెట్ భయపెడదాం తప్పితే భయపడద్దు అందుకని మేము అందరం కలిసి చేద్దాం మేము న్యాయ పోరాటం మీ తరఫున మీరు చేసే పోరాటాన్ని బలపరుస్తాం అంతేకాకుండా న్యాయస్థానాల్లో కూడా మీ తరఫున మేము పోరాడతాం అనేది చెప్పడానికి నాకు ఈ రైతు వీళ్ళంతా విషయాలని చెప్పినప్పుడు ప్రపంచంలో అత్యంత బలమైన శక్తి స్త్రీ శక్తి మీరు ఆ విషయం మర్చిపోవద్దు నా పేరు శంకర్ రాజేంద్ర ప్రసాద్ నేను ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ బార్ కౌన్సిల్ మెంబర్ ఆఫ్ బార్ కౌన్సిల్ ఆఫ్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నేను న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తాను కరేడు రైతులు నాకు గత వారం కలిసి ఇక్కడ ప్రభుత్వం భూమి సేకరణకి ప్రతిపాదన చేసిందని ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది ఎకరాల భూమిని సేకరించబోతున్నామని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చిందని ఆ విషయాన్ని నేను మా దృష్టికి తీసుకురావడం జరిగింది ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున మేము ఈ గ్రామంలో ప్రత్యక్షంగా పర్యటించి వివరాలు తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మేము ఒక టీంగా ఏర్పడి దాదాపు ఒక ఇరవై మంది న్యాయవాదులు ఇక్కడ రావటం జరిగింది మా న్యాయవాదులు మొత్తం గ్రామాన్ని పరిశీలించుతూ ప్రజలతో మాట్లాడటం జరిగింది ఇక్కడ వాతావరణం చూసినప్పుడు ఇవి పంట పొలాలు సంవత్సరంలో పొరుగుతా కూడా పంటలు పండించే పొ పంటలు పండించే పొలాలు నీరు సమృద్ధిగా లభ్యమయ్యేటువంటి పొలాలు వాతావరణం కూడా చాలా మంచి వాతావరణం ఉన్నటువంటి పరిస్థితిని మేము గమనించాం సరే నిజంగా ప్రభుత్వం వాళ్ళు ప్రతిపాదించినటువంటి భూ సేకరణకి సంబంధించి ఇండోసాల్ వాళ్ళకి సంబంధించినటువంటి సోలార్ ప్రాజెక్ట్స్ పెట్టడం లేదో ఇతర ప్రాజెక్ట్స్ ఇక్కడ స్థాపించడానికి నిజంగా ఎటువంటి సారవంతమైనటువంటి భూములు అవసరం ఉన్నదా అనేటువంటి కూడా మా ముందు ఒక ప్రశ్న తయారు ఇక్కడ నిజంగా సోలార్ ప్రాజెక్టులు స్థాపించాలి అంటే బీడు భూములు అనేక ఇదే జిల్లాలో వేల కొద్ది ఎకరాలు బీడు భూములు ఉన్నప్పుడు వాటినన్నింటినీ వదిలేసి పంట పొలాలలో మేము సోలార్ ప్రాజెక్ట్స్ పెట్టడం అనేటువంటి సరే కాదు అనేటువంటి కూడా మేము గమనించవచ్చు మరి గతంలో ప్రభుత్వం ఇటువంటి ప్రతిపాదన చేసినప్పుడు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళంతా వాళ్ళని విమర్శించటం ఆ వ్యక్తులు అప్పటికి ముఖ్యమంత్రి బినామీదారులు అనేటువంటిది ఎంతో భూములు ఇవ్వటం వీలు లేదు ఇవ్వకూడదు అనేటువంటి వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళు ఈ రోజున ఇంకా వంద ఎకరాలు ఎక్కువ చేసి మేము ఇస్తామని చెప్పి ముందుకు రావటంలో ఉన్నటువంటి ఈ వెనకమాలు ఉన్నటువంటి ఏమిటి అనేటువంటిది కూడా మనం ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక విధంగా అధికార పక్షం అయినప్పుడు మరో రకంగా ప్రజలకు వ్యతిరేకంగా ఉంటాం సరైనది కాదు అనేటువంటిది కూడా ఈ వైవిధ్యమైనటువంటి వాతావరణము పంటలు ఇవన్నీ చూసినప్పుడు ఇక్కడ అభివృద్ధి కాదు కదా ప్రజలని వాళ్ళని జీవితాల మీద చావు దెబ్బ ఈ రోజు ఉన్నటువంటి ప్రతిపాదన వచ్చినాయి అనేటువంటి కూడా మాకు అర్థమవుతూ ఉంది ఇక్కడ ఉన్నటువంటి సంపదని కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకి కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టే దానికోసం చెప్తే ఇది ఏమాత్రం అభివృద్ధి కాదు అనేటువంటిది కూడా మనం గమనించాలి ఇప్పటికే ఈ ఊర్లో ఉన్నటువంటి హ్యాచరీస్ కానివ్వండి డిస్కలరీస్ కానీ చూసినప్పుడు వేల మందికి ఉపాధి కల్పిస్తూ ఉన్నాయి ఈ వ్యవసాయం ద్వారాను చేతివృత్తుల ద్వారాను అనేక మరికొన్ని అనేక మంది వేల మంది వాళ్ళు జీవనోపాధి సాధించుకుంటారు మరి ఎనిమిది వేల పై చిలుపు ఎకరాలను స్వాధీనం చేసుకుని కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెబుతున్నటువంటిది అది అభివృద్ధి కాదు అది కార్పొరేట్ శక్తులకు ఈ భూమిని దారదత్తం చేయడం తప్పితే మళ్ళీ కాదు అనేటువంటిది మేము అర్థం చేసుకుంటున్నాం ఎప్పటికైనా ప్రభుత్వ పెద్దలు తక్షణమే మీరు కనుక నిజాయితీగా ఉన్నట్లయితే మీరు చేసే తప్పును తెలుసుకోండి ఇటువంటి పనులకి పేదల భూములను మేము లాగేస్తామనేటువంటిది దాని పద్ధతులు మార్చుకోండి ఈ పేదల పేద రైతుల యొక్క ఈ కరేడు గ్రామ రైతుల యొక్క హక్కులు కాపాడని మేము చెప్తా ఉన్నాం లేనప్పుడు క కరేడు రైతులు చేసే పోరాటానికి మేము మద్దతు ఇస్తాం అదేవిధంగా న్యాయ పోరాటం కూడా మేము ముందుంటామని కూడా ప్రభుత్వాన్ని మేము నా పేరు నర్రా శ్రీనివాసరావు అఖిల భారత న్యాయవాదుల సంఘం వైద్యులు రాష్ట్ర కార్యదర్శి హైకోర్టులో ప్రాక్టీషన్ అడ్వకేట్గా గత ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేశారు ఈరోజు మా న్యాయవాదుల బృందం ముఖ్యంగా ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఐదు ఆంధ్రప్రదేశ్ స్టేట్ కమిటీ మా జాతీయ అధ్యక్షులు శ్రీ శుంకర ప్రసాద్ గారు ఐలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాటలు మరియు ఐలు వివిధ జిల్లాల నాయకులు ఈ కరేడు ఈ కరేడు భూ సేకరణకు సంబంధించి విడుదల చేసిన నోటిఫికేషన్ గ్రామాలని అదేవిధంగా హ్యామ్లెట్ గ్రామాలని సందర్శించం దగ్గర దగ్గరగా ఎనిమిది తొమ్మిది హ్యామ్లెట్ గ్రామాలను ఇప్పటివరకు సందర్శించం ఈ మొత్తం పరిశీలించినప్పుడు అనేకమైనటువంటి ప్రాంతాల్లో కాలనీలుగా ఏర్పడినటువంటి ప్రజలు ఒక్కొక్క కాలనీలో ఒక్కొక్క రకంగా వాళ్ళు ఉపాధి పొందుతూ ఉన్నారు కొంతమంది సముద్రం మీద ఆధారపడి మత్స్యకారులుగా ఉండి చేపలు పట్టుకునేటువంటి వృత్తిని ఇచ్చేపట్టారు ఆ చేపలు పట్టుకునే సందర్భంలో సెలవు వచ్చినప్పుడు మధ్యలో బ్రేక్ వచ్చినప్పుడు వ్యవసాయం కూలి పనులు చేస్తూ ఉన్నారు ఈ విధంగా మల్టీ డైమెన్షన్ తోటి ఇక్కడ ఉన్నటువంటి రైతులు కార్మికులు వ్యవసాయ కార్మికులు వివిధ వృత్తుల్లో ఉన్నారు అంతేకాకుండా అనేకమైనటువంటి ఈ అదే అదేవిధంగా కల్చర్ ఫిష్ కల్చరు వీటన్నిటికీ సంబంధించి కూడా చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి ఆ కంపెనీలు చాలామంది ఉపాధి పొందుతూ ఉన్నారు ముఖ్యంగా ఈ కరేడు గ్రామం చాలా వైవిధ్యభరితంగా ఉంది ఇక్కడ మేము వచ్చి చూసినప్పుడు ఇక్కడ పచ్చడి తోటలతోటి మంచి మంచిగా అదే అదేవిధంగా అనేక రకాలైనటువంటి పంటలు ఆకుకూరలు కూరగాయల పంటలు పండిస్తూ ఉన్నారు వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం అయితే రెండు నుంచి మూడు పంటలు కూడా సంవత్సరానికి పండిస్తారు పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు ఇరవై ఐదు వేల మంది ఈ గ్రామ పరిసరాల్లో ఉన్నటువంటి ఏదైతే ఈ ల్యాండ్ ఎక్విషన్ రికోడ్ ల్యాండ్ ఎక్వియేషన్ ఉందో వీటిలో ఉపాధి పొందుతూ ఉన్నారు మరి ఇంత పెద్ద ఎత్తున ల్యాండ్ ద్వారా ఉపాధి పొందుతున్నటువంటి ఉపాధి అవకాశాలను దెబ్బతీసి అన్నెసరీగా దీన్ని కూలింగ్లు చార్చడం ద్వారా లేదంటే ల్యాండ్ ఎక్విజేషన్లో చార్చడం ద్వారా చాలా వరకు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు ఈ నష్టపోయేటువంటి దాన్ని నివారించేటువంటి అవకాశం ప్రభుత్వానికి ఉంది నిజంగా ఇండోసోర్ కంపెనీకి ఇన్ని వేల ఎకరాలు కట్టబెట్టాల్సిన అవసరం ఉందా అంటే ఖచ్చితంగా లేదు ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం పౌరుడి ప్రాథమికకు జీవించడం జీవనం అంటే ఏ విధంగా జీవిస్తాడు ఉట్టిగా గాలి తినో లేకపోతే మంచిన తాగో జీవించడు ఏదో వృత్తి తీసుకొని వృత్తి చేసుకొని జీవించాలి వృత్తి చేసుకొని జీవించేటువంటి వాడు ఇక్కడ ప్రభుత్వంతో సంబంధం లేకుండా మంచిగా ఫలాలు పండించుకుంటూ కూలి పనులు చేసుకుంటూ మత్స్య పరిశ్రమలు పండించుకుంటూ పశువులు మేపుకుంటూ ఏదో అనేక విధాలైనటువంటి జీవన విధానం ద్వారా ఇక్కడ ప్రజలు జీవనోపాధి పొందుతూ ఉంటే నువ్వు ల్యాండ్ ఎక్విజేషన్ ద్వారా ఎనిమిది వేల ఎకరాల నుంచి పదివేల ఎకరాలు సేకరించి మీరు ఉపాధిని దెబ్బతీయటం కాదు ఇన్ని వేల మందికి నువ్వు ఎక్కడ ఉపాధి చూయించగలుగుతావు రెండోది నిజంగా ఎనిమిది వేల నుంచి పదివేల ఎకరాల భూమి దీనికి సోలార్ పవర్ ప్రాజెక్ట్ అవసరం ఖచ్చితంగా అవసరం ఉండేది ఇవాళ టెక్నాలజీ బాగా డెవలప్ అయ్యి ఈవెన్ సముద్రంలో కూడా సోలార్ డెవలప్ చేసుకొని చైనా లాంటి దేశాలు పురోగమిస్తూ ఉన్నాయి ప్రభుత్వం విజన్ తోటి ఆలోచించాలి ప్రజల యొక్క ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా ప్రజల ఉపాధి అవకాశాలను దెబ్బతీసే విధంగా ప్రజల యొక్క జీవన విధానానికి ఒమ్ము చేసే విధంగా ప్రభుత్వ చర్యలు ఉండకూడదు అందుకని ఈ ప్రభుత్వం తోటి ఆలోచించాలి ఇక్కడ జరిగేటువంటి ల్యాండ్ ఏదైతే ల్యాండ్ ఎక్విజేషన్కి నోటీసులు ఇచ్చారో తక్షణం ఉపసంహరించుకోవాలి మేము అనేకమైనటువంటి గ్రామాల్లో ప్రజల్ని వాళ్ళతో వాళ్ళ వాళ్ళ యొక్క జీవన విధానం గురించి మేము అధ్యయనం చేసినప్పుడు మా టీము లాయర్ల టీము చాలామంది చెప్పింది అంటే మేము ఈ పని తప్ప ఇంకే పని చేసుకోలేము ఇంకొకసారిగా తెరలేరలేని పరిస్థితి ఉంది సముద్రము లేదా ల్యాండ్ అనేటువంటి మా జీవన ఆధారంగా మేము చూపుతాం మరి ఇట్లాంటి జీవన ఆధారంగా ఉన్నటువంటి దాన్ని ప్రభుత్వం ఏమైనా ఇస్తుందా ఏమి ఇవ్వట్లేదు మరి వాళ్ళ ఉపాధిని ఎందుకు దెబ్బతీస్తాను అందుకని ప్రభుత్వం విజ్ఞతతోటి ఆలోచించాలి అనేకమైనటువంటి ప్రాజెక్టుల్లో ఇలానే కనీసమైనటువంటి అవగాహన లేకుండా నోటిఫికేషన్లు ఇచ్చి ప్రజల దగ్గర బలవంత భూసేకరణ చేయడం అనేది ఎంతవరకు సమంజసం ఖచ్చితంగా ఈ భూసేకరణ విరమించుకోవాలి రెండోది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలామంది పేద ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీ అదేవిధంగా మైనారిటీ ప్రజలు ట్రైబల్ ప్రజలు ఉన్నారు మరి వాళ్ళు ఏదో ఒకటి ప్రభుత్వం మీద ఆధారపడకుండా జీవిస్తూ ఉంటే వారి యొక్క ఉపాధిని కడుపు కొట్టేటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకుంటే వాళ్ళ యొక్క జీవనం ఎక్కడికి పోవాలి కాబట్టి తక్షణం ఈ ల్యాండ్ ఏదైతే ల్యాండ్ ఎక్విజేషన్కి సంబంధించిన నోటిఫికేషన్ ఏమి దొంగతనం చేయాల్సిన పని ఏంటి అసలు ల్యాండ్ ఎక్విజేషన్ నోటీసులు ఇస్తే ఎవరికి తెలియదా ఎందుకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దురుద్దేశపూర్వకంగా చేస్తూ ఉంది ఈ పనులన్నింటినీ ప్రభుత్వం తక్షణం విరమించుకోవాలి ల్యాండ్ ఎక్కువేషన్ నోటిఫికేషన్ని ప్రజల ఉపాధిని దెబ్బతీయకూడదు అసలు ఈ ప్రాంతం చాలా చక్కటి పచ్చటి వాతావరణంతో ఉంది అసలు ఎక్కడో మేము సందర్శిస్తున్నావా అన్నంత ఘోరతోటి ఉంది గోదావరి జిల్లాలో ఎంత పచ్చటి వాతావరణం అంతకంటే పచ్చటి వాతావరణం ఈ గ్రామాల్లో ఉంది మరి ఇంత తెలుసు కూడా ఇంతలాంటి లాంటి పచ్చటిగా మంచిగా పచ్చటి పొలాలని పంట పొలాన్ని తీసుకోవాల్సిన అవసరం ల్యాండ్ చాలా బ్యారల్ ల్యాండ్ ఉంది గుంటూరు నుంచి ఒంగోలు ఒంగోలు నుంచి నెల్లూరు మధ్య చాలా బేరల్ ల్యాండ్ పనికిరైన ల్యాండ్ ఉంది కావాలంటే మీకు నిజంగా ఈ కంపెనీలకు అవసరమైతే అలాంటి ల్యాండ్ తీసుకోండి కానీ ఎలాంటి పంటల పండేటువంటి భూమిని ప్రజల ఉపాధిని దెబ్బతీసే భూమిని ఎట్టి పరిస్థితుల్లోనే సహించకూడదు అందుకని ఆల్ ఇండియా లాయర్స్ న్యాయ సహాయం చేస్తుంది ఖచ్చితంగా ఈ ఏదైతే ఈ నోటిఫికేషన్ ఉంది ఈ నోటిఫికేషన్ వెనక కొట్టేంత వరకు న్యాయ పోరాటం ప్రజలు కూడా పోరాటం చేయాలని పిలుపులుస్తూ ఉన్నాం వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళ హక్కుల్ని జీవించే హక్కుని అదేవిధంగా రాష్ట్ర హక్కుని కాలరాసే చర్యలు ప్రభుత్వం ఏం తీసుకున్నా చట్ట ప్రకారం మేము వాళ్ళకి కోర్టుల్లో సరైన న్యాయం జరిగేటట్టు ఈ ల్యాండ్ ఎక్విజేషన్ ఈ ಪ್ರೊಸೀಡಿಂಗ್ಸ್ ಅನ್ನಿ ರದ್ದಂಥವರೆಗೂ ಕಲಿಸಿ ಕೊಡ್ರಾ